నేను మీ విశ్వనాథ్ సార్ని. ఇవాళ TET పేపర్ ఎక్స్ప్లెనేషన్ కోసం మీ ముందుకు వచ్చాను. సో ఆ క్వశ్చన్ మనం నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మొదటి 5 సంయుక్త సంఖ్యల మధ్యగతం. సంయుక్త సంఖ్యలు అంటే 2 కంటే ఎక్కువ కారణాంకాలు ఉన్నటువంటి వాటిని సంయుక్త సంఖ్యలు అంటాము. మరి ఆ మొదటి 5 అంటారు 4, 6, 8, 9, 10. వాటిలో మధ్యగతం అన్నాడు. మధ్యగతం అంటే మిడిల్లో ఉండేది కాబట్టి మన ఆన్సర్ ఎంత? 8. This is our answer. Right friends, next question చూద్దాం. 11 సెంటీమీటర్లు భుజంగా గల ఘనం యొక్క ఘనపరిమాణం ఎంత అంటున్నాడు. ఘనం యొక్క ఘనపరిమాణం సూత్రం ఏంటంటే ఏ క్యూబ్ అనమాట. ఘనం యొక్క ఘనపరిమాణం సూత్రం ఏంటి? A cube. So ఇక్కడ 11 సెంటీమీటర్లు భుజం, ఏ is equal to 11 సెంటీమీటర్లు కాబట్టి 11 క్యూబ్. 11 క్యూబ్ అంటే ఎంత? 1331. This is our answer. Second option is our answer. So ఇట్లా చేయాలి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో ప్రధాన సంఖ్య ఏది అంటున్నాడు. ప్రధాన సంఖ్య అంటే ప్రధాన సంఖ్య కనుక్కోవడానికి ఏంటంటే ఒక షార్ట్ కట్ చెప్తా చూడు, 6k + 1 అనేది గుర్తుపెట్టుకోండి. ప్రధాన సంఖ్య అంటే ఆ సంఖ్య ఒకటితో కాకుండా ఏ దాంతో భాగించబడకూడదు, దానికి అదే కారణాంకం కావాలి. సో ఇప్పుడు 81, 9 9 81 కాబట్టి 81 అనేది ప్రధాన సంఖ్య కాదు. మరి 87, 87 ఏ దాంతో పోతుంది? సో 7 8 15 అంటే 3తో పోతుంది. సో కాబట్టి ఇది కూడా ప్రధాన సంఖ్య కాదు. మరి 91 13తో పోతుంది, 13 7 91. మరి మిగిలినది ఏది? 97. సో ఇలా గుర్తుపెట్టుకోండి. సో ఏంటి అంటే 6 into k is equal to 16 తీసుకో. 16 6 ఎంత? 96 ప్లస్ 1 అంటే 97 is our answer. So right friends, next question చూద్దాం. So 4 power minus 3 whole square divided by 2 power minus 6 అని ఇచ్చాడు. ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం జాగ్రత్తగా చేయాలి. సో ఈ 2 పవర్ -6 పైకి తీసుకో. ఈ 4ని ఫస్ట్ చూద్దాం. 4 ఉంది కదా, 4 పవర్ -3 ఏం చేస్తామంటే 2 స్క్వేర్ రాయొచ్చు కదా దాన్ని. 2 స్క్వేర్ 3 ఇంటూ 2 6 అంటే -6 అవుతుంది. 2 ఇంటూ 3 3 ఇంటూ 2 6 అంటే -6. ఈ పవర్లో కాస్త 2 పవర్ -6 పైకి వస్తే 2 పవర్ 6 అవుతుంది. సో ఇప్పుడు భూములు సమానం. ఇప్పుడు ఏం మిగులుతుంది? 2 స్క్వేర్ అంటే 6 2 6 12, 2 పవర్ -12 ఇంటూ 2 పవర్ 6. అప్పుడు దీని వాల్యూ ఏమొస్తుందంటే 2 పవర్ -12 ప్లస్ 6 అంటే that is equal to 2 power -6 వస్తుంది. 2 పవర్ -6 అంటే ఇప్పుడు ఆప్షన్స్లో చూసుకున్నట్టయితే సో డివైడెడ్ బైలో ఉంది. 2 పవర్ 6 అంటే 64 డివైడెడ్ బైలో ఉంది అంటే దీని వాల్యూ ఏమవుతుంది అంటే 1 బై 2 పవర్ 6 అవుతుంది. అంటే 1 by 64 is our answer. A power minus ఎంని ఎలా రాసుకోవచ్చు అంటే 1 బై ఏ పవర్ ఎంగా రాసుకోవచ్చు. ఇది ఎందుకు ఇలా స్టెప్ బై స్టెప్ ఎక్కువ రాశానంటే నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు నీట్గా అర్థం కావాలి కాబట్టి ఇలా రాశాను. సో 4 పవర్ -3 హోల్ స్క్వేర్, ఈ 4 ఏం రాశాను? 2 స్క్వేర్ రాశాను. 3 ఇంటూ 2 ఎంత? 6, -6.
ఈ కింద 2 పవర్ -6 ఉంది, పైకి తీసుకురా, 2 పవర్ 6 అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు చూడు, సో 2 6 అయితే 12, అంటే మైనస్ మైనస్ 12 అనమాట. ఇది ఇంటూ 2 పవర్ 6 అంటే రాసాయి. సో ఇప్పుడు భూములు సమానం కాబట్టి ఘాతాలు ఏమైతాయి? కూడబడతాయి. ఇక్కడ ముందర 12 ఉంది, -12 ఉంది, -12 ప్లస్ 6 ఎంత? -6 అనమాట. 2 పవర్ -6 ఏం రాసుకోవచ్చు? 1 బై 2 పవర్ 6 రాయొచ్చు. అంటే ఎంత value? 1/64 is our answer. So right, next question చూద్దాం. 40లో 23% ఎక్స్ అనమాట. 40లో 23% ఎక్స్ అయితే 23లో 40% ఎంత అంటున్నాడు. సో జనరల్ చూద్దాం ఫస్ట్. 40లో 20%, 23% అంటే 40 ఇంటూ 23 బై 100, దాని వాల్యూ ఏమంట? ఎక్స్ అంట. సో ఇప్పుడు క్యాన్సిల్ చేద్దాం, 0 0 క్యాన్సిల్. సో అప్పుడు 2 5 జా 2 2 జా అంటే 46, 23 2 జా 46 బై 5. ఎక్స్ వాల్యూ ఏమొచ్చింది? 46 బై 5 వచ్చింది. ఇప్పుడు 23లో 40% చూద్దాం. 23 ఇంటూ 40 బై 100 చూద్దాం. సో చేస్తే 0 0 క్యాన్సల్, 2 5 జా 2 2 జా అంటే 46 బై 5. సో సేమ్ వాల్యూ వచ్చినాయి కదా, 46 బై 5. అంటే ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు జాగ్రత్త చూడండి. 40లో 23% ఎంతైతే ఉంటుందో 23లో కూడా 40% అంటే ఉంటుంది. సేమ్ టర్మ్స్ 40 23, 23 40 అలా. కాబట్టి దానికి ఆన్సర్ ఏమవుతుంది? ఇదే ఇందాకే ఎక్స్ అనుకున్నాం కాబట్టి X is our answer. So ఇలా అనమాట. సో రైట్, నెక్స్ట్ క్వశ్చన్. ఒక తరగతిలో 40 మంది విద్యార్థులు కలరు. తరగతిలో ఎంతమంది ఉన్నారంట? 40 మంది విద్యార్థులు ఉన్నారంట. బాలికల సంఖ్య బాలుర సంఖ్య కంటే 10 ఎక్కువ అంట. సో గర్ల్స్ని గర్ల్స్ బాయ్స్ ఇలా తీసుకుందాం. బాలికల సంఖ్య అంట, బాలుర సంఖ్య ఎక్స్ అయితే బాలికల సంఖ్య ఎంతమంది ఉన్నారంట? 10 ఎక్కువ ఉన్నారంట. అయితే బాలికల సంఖ్యకు బాలుర సంఖ్యకు మధ్య గల నిష్పత్తి అన్నాడు. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మొత్తం విద్యార్థులు ఎక్స్ గర్ల్స్ ప్లస్ బాయ్స్ కదా, X plus 10 plus X is equal to 40 అనమాట. మొత్తం విద్యార్థులు ఎంత? 40 మంది ఉన్నారు. ఎక్స్ ఎక్స్ ఏమవుతుంది? 2x అవుతుంది. ప్లస్ 10 అవతల పోతే -10 అవుతుంది. అంటే 40 మైనస్ 10 అంటే 2x is equal to ఎంత? 30. సో ఇప్పుడు 2x is equal to 30 కాబట్టి 2 1 జా 2 15 జా, ఎక్స్ is equal to ఏమవుతుంది? 15 అవుతుంది. ఎక్స్ వాల్యూ ఎంత? 15 is. So ఇప్పుడు ఏమన్నాడంటే బాలికల సంఖ్యకు బాలుర సంఖ్యకు మధ్య గల నిష్పత్తి. సో గర్ల్స్ బాయ్స్ అంటున్నాడు. గర్ల్స్ రేషియో ఎంత? X plus 10 is to X అనమాట. ఎక్స్ అంటే ఎంత? 15. 15 plus 10 is to 15. 15 plus 10 ఎంత? 25. 25 is to 15. 5 3 15, 5 5 25. అంటే ఎంత వచ్చింది రేషియో? 5:3. నిష్పత్తి ఎంత? 5:3. This is our answer. ఓకేనా? ఇట్లా చేయాలి. ఇది జనరల్ మెథడ్. ఇలా కాకుండా మీకు షార్ట్ కట్ మెథడ్లో చేస్తా. సో షార్ట్ కట్ మెథడ్లో ఏంటంటే మనం జనరల్గా ఒకటి ఆలోచించాలా.
ఏమిచ్చాడు? మొత్తం విద్యార్థులు ఎంత? 40 ఇచ్చాడు. మొత్తం విద్యార్థులు 40 ఇచ్చాడు. సో ఇప్పుడు రేషియో ఇదే తీసుకుందాం, 5:3 తీసుకుందాం. 5 + 3 ఎంత? 8. మొత్తం విద్యార్థులు ఎంత? 40. 8 40 కావాలంటే ఏం చేయాలా? 8 5 జా 40. సో ఇప్పుడు 5 5 ఎంత? 25. 3 5 ఎంత? 15. అంటే ఇప్పుడు ఈ 15కి 25కి డిఫరెన్స్ ఎంత? 10 అనమాట. అంటే భేదం 10, మొత్తం 40. మ్యాచ్ అయిందా లేదా? సో ఇలా అనమాట. కాబట్టి డైరెక్ట్గా 5:3 is our answer. ఇట్లా ఆప్షన్స్ను ఉపయోగించి మనం చేస్తే యూజింగ్ ఆప్షన్ 2 అని గుర్తుపెట్టుకోండి. యూజింగ్ ఆప్షన్ 3, యూజింగ్ ఆప్షన్ 3ని యూజ్ చేస్తే మనకి ఆన్సర్ అయితే వస్తుంది. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 72 రూపాయలు కొనుగోలు చేసిన ఒక బొమ్మ 80 రూపాయలకు అమ్మబడిందంట. అయితే లాభశాతం ఎంత అంటున్నాడు. 72 రూపాయలు కొన్నాడు, 80 రూపాయలకు అమ్మాడు. సో అంటే కొనేది 72 రూపాయలకి, అమ్మినేది 80 రూపాయలకి. అంటే లాభం ఎంత? లాభము 8 రూపాయలు లాభం వచ్చింది. లాభం ఎంత వచ్చింది? 8 రూపాయలు. మరి లాభశాతం సూత్రం ఏంటి? లాభశాతం అంటే లాభము బై కొన్న వెల ఇంటూ 100. లాభశాతం సూత్రం ఏంటి? లాభము బై కొన్న వెల ఇంటూ 100. సో లాభం 8 రూపాయలు, కొనేది ఎంత కొన్నాడు? 72 రూపాయలు కొన్నాడు, ఇంటూ 100. 8 1 జా 8 9 జా. సో 100 బై 9, 100 బై 9 ఏం రాస్తారంటే 11 1/9% రాస్తాం. సో 11 9 జా 99 ప్లస్ 1, 100 బై 9%. సో కావాలంటే 100ని 9తో డివైడ్ చేసుకో, 9 11 ఎంత? 99. అంటే 11 1/9%. This is our answer. So right, ఇలా మనం ఇలాంటి క్వశ్చన్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్గా నీట్గా రాసుకుంటూ రావడం వల్ల, మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. సో కాబట్టి ఎప్పుడైనా సరే ఈ మోడల్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు రిజల్ట్ రావడం ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితమైనటువంటి మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. రైట్ ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. ఏమంట? ఒక రాంబస్ యొక్క కర్ణాల పొడవులంట. సో 24 సెంటీమీటర్లు, 38 సెంటీమీటర్లు అయితే దాని వైశాల్యం ఎంత అంటున్నాడు. రాంబస్ వైశాల్యం సూత్రం ఏంటంటే, రాంబస్ వైశాల్యం సూత్రం half into D1 into D2, half into D1 into D2. So కర్ణాల పొడవులు ఒకటి D1 అనుకో, ఇంకోటి D2 అనుకో. సో కాబట్టి half into 24 into 38. So 2 1 జా 2 1 జా 2 9 జా 24 ఇంటూ 19. 24 ఇంటూ 19 ఏం రాస్తామంటే 20 మైనస్ 1గా రాద్దాం. 24 2 జా 48, 480. 24 1 జా 24 తీసేసే దీనిలో 10లో 4 పోతే 6, 7లో 2 పోతే 5, అంటే 456. Second option is our answer. 456 is our answer. ఇట్లా చేయాలి.
ఓకేనా? సో కాబట్టి మీరైతే రేఖాగణితం మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ చేయాలా. రేఖాగణితం వస్తేనే క్షేత్రగణితం వస్తుంది. కాబట్టి ఈ చాప్టర్లో నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వెయిటేజ్ ఉంటుంది. కాబట్టి ఈ చాప్టర్ల మీద మీరు ఫోకస్ చేసి ఒకవైపు థియరీ పార్ట్, ఒకవైపు ప్రాబ్లమ్స్ కొంచెం బాగా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మంచి మార్కులు రావడం జరుగుతుంది. రైట్ ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సంవత్సరానికి 10% బారు వడ్డీ రేటుతో 5,000 రూపాయలు పెట్టుబడి పెట్టారంట. సో క్లియర్గా rate of interest R is equal to 10%, P is equal to 5,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు. సో రైట్, ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలకంట. అంటే టీ is equal to 3 సంవత్సరాలకు అయితే వచ్చే వడ్డీ అంటాడు. సో వడ్డీ బారు వడ్డీ అంటున్నాడు కాబట్టి మామూలుగా బారు వడ్డీ సూత్రం I is equal to PTR by 100. I is equal to PTR by 100. P అంటే 5,000, టీ అంటే 10%, సారీ సో టీ అంటే 3 సంవత్సరాలు, ఆర్ అంటే 10% బై 100. సో 2 సున్నాలు 2 సున్నాలు క్యాన్సల్, 500 మూడు ఎంత? 1500. So 1500 is our answer. So first option is our answer. ఓకేనా? ఇట్లా చేయాలా. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రమ షడ్భుజి యొక్క భ్రమణ సౌష్ఠవ పరిమాణం ఎంత అంటున్నాడు. ముఖ్యంగా ఇందులో క్రమ షడ్భుజి అంటున్నాడు. క్రమ షడ్భుజి అంటున్నాడు. షడ్భుజిలో 6 భుజాలు ఉంటాయి కాబట్టి భ్రమణ సౌష్ఠవ పరిమాణం 6 అనమాట, అంతే. షడ్భుజి అంటే 6. ముఖ్యంగా క్రమ అనే పదం వచ్చింది అనుకోండి, అది క్రమ త్రిభుజం అన్నాడు అనుకోండి, 3, పరిమాణం ఎంత? 3 అనమాట. కాబట్టి క్లియర్గా క్రమ షడ్భుజి యొక్క భ్రమణ సౌష్ఠవ పరిమాణం ఎంత? 6 is our answer. So right, next question చూద్దాం. 18 మీటర్ల ఎత్తుగల ఒక విద్యుత్ స్తంభం 24 మీటర్ల పొడవు గల నీడను ఏర్పరుస్తుంది. విద్యుత్ స్తంభం అంట. సో ఇట్లా తీసుకుందాం, నీడ అంటున్నాడు కాబట్టి ఇది ఖచ్చితంగా లంబకోణ త్రిభుజాలే. ఏబిసి అనేది ఒక లంబకోణ త్రిభుజం. మళ్ళా తర్వాత అదే సందర్భంలో ఒక భవనం 18 మీటర్ల పొడవు గల నీడను ఏర్పరుస్తే, భవనం తీసుకుందాం, భవనం 18 మీటర్ల పొడవు గల నీడను ఏర్పరుస్తుందంట. ఈ భవనం PQR తీసుకుందాం. సో ఎంత నీడను ఏర్పరుస్తుంది? 18 మీటర్ల పొడవు గల నీడను ఏర్పరుస్తుంది. మరి ఇది 18 మీటర్ల ఎత్తుగల స్తంభం. ఈ 18 మీటర్ల ఎత్తుగల స్తంభం నీడ అంటే కిందనే కదా ఉండేది, కాబట్టి 24 మీటర్ల నీడను ఏర్పరుస్తుంది. అయితే పొడవు 18 మీటర్ల పొడవు గల నీడను ఏర్పరుస్తే ఆ భవనం ఎత్తు అంటున్నాడు. భవనం ఎత్తు అంటే ఇది, ఈ పార్ట్ ఫైండ్ అవుట్ చేయాలి. సో మీకు స్వరూప త్రిభుజాలకు సంబంధించినటువంటి సూత్రాలు ఖచ్చితంగా నేర్చుకోవాలా. సరే, ఎనీహౌ ఇక్కడ ఈ భుజము బై ఈ భుజం వేసుకుందాం. అంటే ఏబి బై ఈడ PQ is equal to ఈ భుజము బై ఈ భుజం. So BC by QR సో చేస్తే ఏబి వాల్యూ ఎంత? 18. 18 by PQ is equal to BC value ఎంత? 24. 24 by 18. So చేస్తే 6 మూల 18, 6 4 24. అదేవిధంగా సో 2 2 4, 2 9 18. సో క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే సో ఈ పీక్యూ ఇక్కడికి వెళ్ళిపోతుంది, ఈ 2/3 అవతలకి పోతే 3/2 అవుతుంది. పీక్యూ is equal to 9 into 3/2. 9 మూలు ఎంత? 27. 27/2 అంటే 27/2 అంటే PQ is equal to 27/2 అంటే 27లో సగం 13.5. 13.5 is our answer. ఇంకొకసారి చూడండి. సో ఏం చేస్తాం? 6 మూల 18, 6 4 24, మళ్ళా సో 2 తర్వాత 2 2 2 4, 2 9 18. సో చేస్తే మనకు 2/3 అవతల పోతే 3/2 అవుతుంది. అంటే 9 into 3/2, 9 3 27/2 ఎంత? 13.5 is our answer. So right, next question చూద్దాం. 1887 మరియు 1897 మధ్య గల లీపు సంవత్సరాల సంఖ్య. చూడండి, క్యాలెండర్కి సంబంధించినటువంటి క్వశ్చన్ అడగడం జరిగింది. సో కాబట్టి వీటికి సంబంధించి అసలుకు 1887 మరియు 1897 మధ్య లీపు సంవత్సరాల సంఖ్య అన్నాడు. ఏదైనా సంఖ్య లీపు సంవత్సరమా కాదా అని ఎలా తెలుసుకుంటాము అంటే ఆ సంఖ్యలోని చివరి రెండు అంకెలను 4 చే భాగిస్తే, ఓకేనా, ఆ సంఖ్యలోని చివరి రెండు అంకెలను 4 చే భాగిస్తే శేషం 0 వస్తే అది లీపు సంవత్సరం అని, భాగించబడకపోతే అంటే సింపుల్గా ఆ సంవత్సరంలోని చివరి రెండు అంకెలు 4 చే నిశేషంగా భాగించబడితే లీపు సంవత్సరం, భాగించబడకపోతే సాధారణ సంవత్సరం అని అర్థం అనమాట. సో కాబట్టి 87 చూద్దాం. 87 4తో పోతుందా? పోదు. సో మరి 88 పోతుందా? పోతుంది. సో 89 పోతుందా? సో పోదు. మరి 90 పోదు, 91 పోదు, సో 92 పోతుంది. సో ఇట్లా 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఇలాంటివి చూద్దాం. 88 ఒక 4, 92 ఒక 4, 96 అంటే 3 సార్లు ఉంటాయన్నమాట. కాబట్టి అలా లీపు సంవత్సరాల సంఖ్య ఎంత అంటే 3. So this is our answer. Right friends, next question చూద్దాం. 100 కోట్లు, 100 మిలియన్లు, 100 లక్షలు, 100 బిలియన్లతో ఉండే సున్నాల సంఖ్య వరుసగా. క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయాల్సినది 100 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయంటే 9 సున్నాలు ఉంటాయి. అదేవిధంగా 100 మిలియన్లకు 1 మిలియన్ అంటే 10 లక్షలు. సో ఇంకో సున్నా పెడితే కోటి, ఇంకో సున్నా పెడితే 10 కోట్లు. 10 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయి? 8 సున్నాలు ఉంటాయి. కాబట్టి ఆప్షన్స్లో 9 8 ఉంది. సో 9 8 ఉన్నటువంటి ఆప్షన్లు ఏవీ లేవు. కాబట్టి గుడ్డి గుర్తుగా First option is our answer అంతే. సో ఇలా మనం కట్ చేస్తాం. సున్నాలు తెలిసిండాలి ఖచ్చితంగా. ఒక బిలియన్ అంటే ఎంత? 100 కోట్లు. ఒక బిలియన్ అంటే 100 కోట్లు అనమాట. So right, next A is equal to x square. ఇది A is equal to x square plus 2x minus 3, B is equal to 2x square minus x plus 4. అలా ఇవి ఇచ్చాడు. A minus B plus C అంట. సో ఫస్ట్ ఏ ప్లస్ సి చూద్దాం. A plus C is equal to x square plus 2x, x square plus 2x minus 3. మరి సి చూడట్లే, x square plus 3x minus 2. So దీంట్లో నుంచి మైనస్ బి తీసేయాల. మైనస్ బి, మైనస్ బి అంటే minus into 2x square minus x plus 4. అంటే ఏ ప్లస్ సి మనం ఏం చేసాం? A plus C minus B పెట్టుకున్నాం. A plus C minus B. So చేస్తే మనకు ఏమొస్తుంది? ఫస్ట్ ప్లస్లు చేసామన్నమాట. సో చేస్తే ఎక్స్ స్క్వేర్ ఎక్స్ స్క్వేర్ ఏమొస్తుంది? 2x square వస్తుంది. ప్లస్ 2x plus 3x ఏమొస్తుంది? ప్లస్ 5x వస్తుంది. Minus 3 minus 2 minus 5. So ఇప్పుడు మైనస్తో చేయి, మైనస్ 2x square ఇవి కూడా కలిపేసి మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది, ప్లస్ ఎక్స్. సో మైనస్ 4 అవుతుంది. Plus 2x square minus 2x square cancel, 5x plus x 6x, 6x minus 4 minus 5 minus 4 ఏమొస్తుంది? Minus 9. 6x minus 9 is our answer. ఓకేనా? ఇట్లా చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ బహుముఖ ఫలకములైన ఆయిలర్ సూత్రం అంటున్నాడు. ఆయిలర్ సూత్రం అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, F plus V is equal to 2 plus E లేదా ఈ ప్లస్ 2, ఈ ప్లస్ 2 ఇట్లానే ఉంటుంది. ఇక్కడ ఈ లెక్కలో ప్లస్ ఈ అవతల పోతే మైనస్ ఈ, ఆ లాజిక్ ఇచ్చాడు అనమాట. సింపుల్ లాజిక్ అనమాట. F plus V is equal to 2 plus E లేదా ఈ ప్లస్ 2 అనమాట. సో రైట్, నెక్స్ట్ క్వశ్చన్, దత్తాంశం 37537. సో పి అనమాట. ఇది పి యొక్క బహుళకం 7 అయితే పి విలువ ఎంత అంటున్నాడు. బాహుళకం అంటే దాని అర్థం ఏంటంటే ఎక్కువ సార్లు రిపీట్ అయిన వాటిని బాహుళకం అంటారు. ఎక్కువ సార్లు రిపీట్ అయినది బాహుళకం. ఇప్పుడు దీంట్లో చూడు, 5 5 5 ఎక్కువ సార్లు రిపీట్, 2 సార్లు రిపీట్ అయింది. సో మరి 7 చూడండి, 7 దీని యొక్క బాహుళకం 7 అంట. అంటే 3 7 5 3 7 5, పి ప్లస్లో 7 పెట్టు, ఎక్కువ సార్లు రిపీట్ అయింది ఏమొస్తుంది? 7 1 2 3 టైమ్స్ రిపీట్ అయింది కాబట్టి 7. మరి పి విలువ ఎంత అంటే పి విలువ అనే 7 అనమాట. This is our answer. Third option is our answer. So right, next question. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి TET పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఈ విధంగా చేయడం జరిగింది. సో మీరు ఖచ్చితంగా ఇలాంటి model papers, number of model papers practice చేస్తే వాటిలోంచి క్వశ్చన్స్ రావడం పక్కా అనమాట. అవే మోడల్లో ఉంటాయి. సో కాబట్టి మీరు ఇలాంటి పేపర్స్ని బాగా ప్రాక్టీస్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, thank you, జై హింద్.